శ్రీమన్మహాభారతము మూడు వందల ముప్పై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఆరు రెండు వందల ఏడవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతోని, ధర్మజ, నేను వెళ్ళగానే నారద మహర్షి వస్తాడు. ఆ నారద మహర్షి చెప్పేటటువంటి వాక్యాలను శ్రద్ధగా విని రాజ్యపాలన చెయ్యి అని శ్రీకృష్ణుడు చెప్పి ఇక వెళ్ళడానికి సిద్ధపడుతూ కుంతీదేవికి నమస్కరించి కుంతీదేవితోని, ఓ కుంతీదేవి, నీకు శుభం కలుగ్గాక అని నమస్కరించి ఇక వెళ్ళడానికి అనుమతిని కోరుతూ ఉన్నాడు కృష్ణుడు కుంతీదేవి ద్వారా. అప్పుడు కుంతీదేవి ఈ రకంగా అంటూ ఉంది. కృష్ణ, జాతుషం గృహమాసాద్య మయా ప్రాప్తం చ కేశవ ఆర్యేణ చాపి న జ్ఞాతం కుంతిభోజేన చానఘ త్వయా నాథేన గోవింద దుఃఖం తీర్ణం మహత్తరం త్వం హి నాథః త్వం అనాథానాం దరిద్రాణాం విశేషతః సర్వదుఃఖాని శామ్యంతి తవ సందర్శనాన్మమ స్మరస్వ ఏనాన్ మహాప్రాజ్ఞ తేన జీవంతి పాండవాః. కుంతీదేవి శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ కేశవా, లాక్షాగృహములో పడినటువంటి కష్టాలు మా తండ్రికి కూడా తెలియవు. ఓ గోవిందా, మేము పడినటువంటి కష్టాలన్నింటి నుంచి, భయంకరమైనటువంటి సముద్రము లాంటి కష్టాలన్నింటి నుంచి నువ్వే మమ్మల్ని దరిచేర్చావు. నీ సహాయముతోనే కష్టాలన్నీ దాటగలిగాము. ఓ ప్రభూ, నువ్వు దీనులకు రక్షకుడవు తండ్రి. విశేషించి దరిద్రులకు గొప్ప రక్షకుడవు నువ్వే. నీ దర్శన మాత్రము చేత మా దుఃఖాలన్నీ శమించిపోయాయి కృష్ణ. ఓ బుద్ధిమంతుడా, ఓ కృష్ణ, పాండవులను ఎప్పుడూ మరవకు కృష్ణ.
అయితే వారు కూడా నీ చింతనతోనే జీవించి ఉండేటట్టుగా అనుగ్రహించు అని కుంతీదేవి శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేయగానే పరమాత్మ కరిష్యామితి చ ఆమంత్ర్య అభివాద్య, అత్త అట్లాగే జరుగుతుంది, ఆ విధంగానే చేస్తాను అని కుంతీదేవికి నమస్కరించి వాసుదేవుడు శ్రీకృష్ణ భగవానుడు తన సేవకులతో కలిసి బయలుదేరాడు. బలరామునితో కలిసి శ్రీకృష్ణుడు ఆ పాండవుల యొక్క అనుమతిని పొంది ద్వారకా నగరానికి బయలుదేరాడు అని వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు చెప్పగానే జనమేజయుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, ఓ తపోధన, ఇంద్రప్రస్థ రాజ్యాన్ని పొందినటువంటి పాండవులు ఆ తర్వాత ఏ ఏ కార్యాలను సాధించారు? పాండవులు మహాబలశాలులు, మనోబలము కలిగినటువంటి వారు. వారినందరినీ ధర్మపత్ని అయినటువంటి ద్రౌపది ఏ రకముగా వారందరినీ సేవించింది? ఆమె ఒక్కొక్కరి పట్ల ఎట్లా ప్రవర్తించింది? పాండవులు ఒక్కొక్కరు ఆమె పట్ల ఎట్లా ప్రవర్తించారు? అయితే వారి మధ్యలో ఏ విధమైనటువంటి భేదము కలగకపోవడానికి కారణమేమిటి? ఈ విషయాలన్నీ నాకు చెప్పవా అని జనమేజయ మహారాజు అడగ్గానే వైశంపాయన మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం ఖాండవ ప్రస్థములో రాజ్యాన్ని పొందినటువంటి పాండవులు ద్రౌపదితో కలిసి ఆనందిస్తూ ఉన్నారు. తేజస్శాలి సత్యసంధుడైనటువంటి ధర్మరాజు రాజ్యాన్ని పొంది తన సోదరులతో కలిసి ధర్మబద్ధంగా ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన పాలనలో ఇక ప్రజలందరూ కూడా చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందముగా అక్కడ నివసిస్తూ ఉన్నారు. అట్లా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున పాండవులు తమ తమ సింహాసనాలలో ఆసీనులై ఉన్నప్పుడు అనుకోకుండా దేవర్షి ఆజగామ యదృచ్ఛయ, అనుకోకుండా దేవర్షి నారద మహర్షి అక్కడికి వచ్చాడు అంటూ వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.